Bharat today Telugu news కి స్వాగతం. అల్వాల్ జీహెచ్ఎంసీలో విధులు నిర్వర్తించి పదవి విరమణ చేసిన ఏఎంసీ నరసింహారెడ్డి గత నలభై సంవత్సరాలు అలుపెరగని విధి నిర్వహణలో వివిధ హోదాల్లో విధులు నిర్వర్తించి పదవి విరమణ చేసిన నరసింహారెడ్డి ఆత్మీయ వేడుకల సభను అల్వాల్ జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్వాల్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరెడ్డి, కార్పొరేటర్లు రాజ్ జితేంద్రనాథ్, శాంతి శ్రీనివాసరెడ్డి, సబితా అనిల్ కిషోర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అందరూ అంకిత భావంతో చేసిన విధి నిర్వహణను కొనియాడారు. సౌమ్యుడు, మితభాషి అయినటువంటి ఏఎంసీ నరసింహారెడ్డి శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో కొనసాగాలని ముక్త కంఠంతో తెలియపరిచారు. రిటైర్మెంట్ తర్వాత రావాల్సిన బెనిఫిట్స్ సంబంధించిన పత్రాలను అల్వాల్ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్నడూ ఒత్తిడి ఉండదు. చాలా పేషెన్సీగా.
కొంచెం మనం ఆగుదాం. సన్మానం చేసే మిత్రులందరూ కూడా కొంచెం.
తర్వాత వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా, మరి వేదిక ముందున్న సార్ ఫ్యామిలీ మెంబర్స్కి, మా జిహెచ్ఎంసి సర్కిల్ ఆఫ్ స్టాఫ్కి, తర్వాత ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా నమస్కారాలు. మరి ఈ రోజున sir after a gap of ఎన్ని ఇయర్స్ అండి సర్వీస్, ఎన్ని years sir? Forty five years service తర్వాత ఫార్టీ వన్. మరి ఫస్ట్ సార్ అపాయింట్ అయింది కూడా నా డివిజన్లో కౌకూర్లో, అప్పుడు అది గ్రామ పంచాయతీ ఉండే. ఎయిటీ ఫోర్లో జాయిన్ అయ్యిండు, నైంటీ త్రీ వరకు అక్కడ యాజ్ బిల్ కలెక్టర్ చేశాడు. దాని తర్వాత మల్కాజ్గిరి వెళ్ళిండు. Almost thirty years two thousand fourteen వరకు కూడా తన బిల్ కలెక్టరే ఉండే. అంటే అప్పుడు మీరు మా టర్మ్లో మరి ఇక్కడ అల్వాల్కి వచ్చారో లేదో తెలియదు సార్, ఎప్పుడు కలవలేదు. మీరు ఓన్లీ ఏఎంసీ గారు అయిన తర్వాతనే మనం కలవడం జరిగింది. చాలా సౌమ్యుడు, అసలు ఏ పని చెప్పినా కానీ ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తాడు. మరి మాకైతే ఎప్పుడైనా అందుబాటులో ఉండేవాడు. మరి సార్కి మరి ఆ దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు వెన్నంటూ ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం. సార్ మీరు ఇక్కడ ఇవాళ
ముప్పై ఐదేళ్ళ సరే ముప్పై ఐదేళ్ళు మాకు సార్కు అటాచ్మెంట్. అప్పుడు అల్వాల్ జిహెచ్ఎంసి కౌకూర్కి వెళ్ళి మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ నుంచి సార్ పరిచయం. సారు సెలెక్ట్ అయితే ఒక చిన్న రూములు ఉంటుండే. ఆ చరిత్ర నుంచి ఈ చరిత్ర దాకా వచ్చింది. ఫార్టీ వన్ ఇయర్స్ స్టేట్ గవర్నమెంట్లో చేయడము, అది మున్సిపాలిటీ చేయడము, రిమార్క్ లేకుండా చేయడము ఒక గొప్పతనం. చాలా మంది అంటారు రిటైర్మెంట్ అయినాక ఎంజాయ్ చేయొచ్చు ఎంజాయ్ చేయొచ్చు, కానీ రిటైర్మెంట్ చేస్తే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు, పింఛన్ రాదు. రిటైర్మెంట్ అయిపోయినాక ఆఫీస్ పోతుంటే జరాగరాదు. అది నేను డీసీతో మీటింగ్ ఉంది, నా కమిషనర్తో మీటింగ్ ఉంది, మినిస్టర్తో మీటింగ్ ఉంది అంటారు. ఇవి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ రిటైర్మెంట్ రోజు చెక్ ఇచ్చే పరిస్థితి ఉండే. ఈ రోజు రిటైర్ అయినాక నలభై ఒక్క రోజు అవుతుంది కదా, ఇప్పుడు నాలుగేళ్ళు తిరుగుతాడా ఆరేళ్ళు తిరుగుతాడా అనే సమస్య ఉన్నది. కానీ వేదిక పైన జిహెచ్ఎంసీ ఆఫీసర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, స్థానిక ఎమ్మెల్యే.
ధన్యవాదాలు. అందరు చెప్తాను, నేను ఏమీ లేదండి, మనం ఎదుటి మనిషిని గౌరవించడం నేను చెప్పేది. సర్వీస్లా మనం చేయాల్సింది వర్క్ వర్క్ వినటం ఒకటే, పేషెన్స్, ఎదుటి మనిషిని గౌరవించటము, మనం పేషెన్స్ కోల్పోకుండా ఉండడం. అప్పుడప్పుడు కోల్పోతాం, మనము మనుషులమే, కానీ అది గుర్తు పెట్టుకొని పేషెన్స్గా మీరు డీల్ చేయండి, you will get success. అది ఏమైతే కానివ్వండి, మనం తప్పు చేయొద్దు, అంతే. సర్వీస్ అందరికీ నేను కూడా నాతోటి వాళ్ళకి చెప్పేది, పేషెన్స్గా ఉండండి, ఎదుటి మనిషిని.
అదే ప్రైవేట్ జాబ్ అయితే ప్రెషర్ ఉంటుంది, టార్గెట్స్ ఉంటాయి, అచీవ్ చేయాలి. So earlier I work in Google. So గూగుల్లో పనిచేసిన అదే ప్రాబ్లం అనమాట. అదే టార్గెట్స్ ఏంటి, అచీవ్ చేయాలి. అదే మేము గవర్నమెంట్ జాబ్ అయితే ఏ టెన్షన్ ఉండదు, పని చేసినా పని చేయకపోయినా అది పెద్ద సముద్రం అది. సో ఆ కాన్సెప్ట్లో పనిచేస్తున్నప్పుడు ఆ ఏదైతే గవర్నమెంట్ జాబ్ కావాలని ఆశతో వచ్చిందో అదే ఫీలింగ్ ఉండే, ఏ టెన్షన్ ఉండకపోయేది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకపోయేది. మన దగ్గరికి ఎవరు రారు, ఓన్లీ ఫైల్స్ వస్తాయి, ఆ ఫైల్స్ మనం రాస్తాము, మనకి ఏ టెన్షన్ లేదు, ప్రెషర్ పెట్టరు. అలా చెప్పేసి మనకి టార్గెట్స్ పెద్ద ఏముండవు. కానీ ఎప్పుడైతే జిహెచ్ఎంసీకి వచ్చిందో అప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటేనే అరే ఎందుకు అనవసరంగా గవర్నమెంట్ జాబ్ అనే కాన్సెప్ట్ వచ్చింది. అంటే దీనిలో రెండు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి, నిజంగా మన పబ్లిక్తో ఇంటరాక్షన్ సంబంధించి కావాలి, ఇంటరాక్షన్ కావాలి, ఆ యొక్క టెన్షన్స్ కానివ్వండి, లేక ప్రెషర్స్ కానివ్వండి, లేకపోతే ఛాలెంజెస్ కానివ్వండి, రెడీ నేను ఫేస్ చేస్తా రెడీ ఉంటేనే గవర్నమెంట్ జాబ్ రావాలి. అది ముఖ్యంగా municipal department, G H M C department complete forty one years ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్లో చేసి చేసిన తర్వాత కూడా రిటైర్ టైంలో కూడా ఆ ప్లేస్లో హ్యాపీనెస్, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా అంత హ్యాపీగా నాకు నాకు అర్థం కాలేదు. నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్కే అది అనవసరంగా జిహెచ్ఎంసీకి వచ్చిన మొన్న నా డిపార్ట్మెంట్కి పోదాము, ప్రశాంత్ రిలాక్స్ ఉందాము, అసలు ఈ ఈ మున్సిపల్ డిపార్ట్మెంటే మనకు సెట్ కాదేమో అన్న స్టేటస్లో వన్ అండ్ హాఫ్ ఇయర్కే. అలాంటి ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి మన మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఈ ఛాలెంజెస్, ఈ టెన్షన్స్, ఈ ప్రెషర్స్. నా సార్లో బాగా నచ్చింది ఏంటంటే, ఎనీ ఆఫీసర్స్, ఎవరైనా ఆఫీసర్కి ఆఫీస్ అట్మాస్ఫియర్ ఎలా ఉండాలని కోరుకుంటారంటే, నాకు సడన్గా మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినా, ప్రాబ్లం వచ్చినా, మన అవైలబిలిటీ లేకపోయినా సరే there is one more person, మనం మన ఆబ్సెన్స్లో వేరే పర్సన్ ఉంటారు.
విధంగా మేడం ఈ రోజు నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్ని రోజుల నుంచి టైం ఇవ్వలేదు. సో యాజ్ అ ఉమెన్గా నాకు కూడా దాని గురించి తెలుసు కాబట్టి ఇక ముందు మేడంకి ఫుల్ టైం ఇస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యేది ఒకటే, రిటైర్మెంట్ అయిపో.
Once again, once again, repeat.